మొన్న 6 తారీఖు నాడు చర్లపల్లి రైల్వే టెర్మినల్ చాలయ్యింది. ఆడ దూరం దూరం పోయే ఎక్స్ప్రెస్ రైళ్లన్నీ ఆగుతాయి. ఈ కాడ నుంచి సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి స్టేషన్ల దాకా పోవాల్సిన అక్కరే లేదు. చర్లపల్లి కాడ నుంచి ఎక్కి పోవచ్చు అని వార్తలేసినాం. కానీ ఇప్పటికీ కూడా జనం లేక స్టేషన్ అంతా బోడ బోడగా ఉందట. మరి ఒక్కసారి అట్లా పోయి రైళ్లలో జనం ఉన్నారో లేదో ఒకసారి చూద్దాం పారే. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లే ఉందిగా చర్లపల్లి రైల్వే టెర్మినల్ ముచ్చట కూడా. ఓ దిక్కు సంక్రాంతి పండుగకు పోయొచ్చేటోళ్లతోని రైళ్లన్నీ సీట్లు దొరకక కిటకిటలాడుతుంటే విశాఖపట్నం కెంచి చర్లపల్లి వస్తున్న జనసాధారణ రైళ్ల మాత్రం జనం అతి సాధారణంగానే ఎక్కిర్రు. ఏ సీట్లు చూసినా కనీసం ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా లేరు. ఒక్క రైలు కాలు పెట్టేంత సందు కూడా ఉండదు. కానీ ఇళ్ల మాత్రం ఏకంగా పండుకొని వచ్చేంత జాగున్నా కూడా దేకినోడే లేడు. మొన్న టెర్మినల్ పెట్టిన కాడ నుంచి ఈడోటి పడ్డదని జనాలకు సోయి కలిగించింది లేదు. పలానా జాగల పెద్ద రైలు స్టేషన్ పడ్డది, వచ్చేటోళ్లకు పోయేటోళ్లకు ఈ టెర్మినల్ కాడ బండి ఆగుతది, కాబట్టి మీ ముంగట స్టేషన్ దాకా పోవాల్సిన అక్కర్లేదు, చర్లపల్లి చుట్టుపట్టు ఉండేటోళ్ళు ఇక్కడనే దిగొచ్చు అని ఏమైనా ప్రచారం చేస్తే మందెక్కుతారు. కానీ అసొంటిదేం లేదు. అందుకే ఇప్పటికీ పలస పలసగానే జనం ఉండి అదేదో మారుమూల స్టేషన్ లెక్కనే కొడుతుంది అని అనుకోబట్టిర్రు గీ ముచ్చట చూసిన జనాలు. అంతేకాదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అవ్వలు కట్టిర్రు. అదే రేంజ్ ప్రచారం చేస్తే జనంతోని సికింద్రాబాద్ కంటే ఎక్కువ రద్దీ ఉండేది. కానీ అధికారులు దీన్ని అసలే పట్టించుకుంటలేరు అనేది జనం చెప్తున్న ముచ్చట. మరి ఇప్పటికన్నా గీ చర్లపల్లి రైల్వే టెర్మినల్ గురించి ఏమైనా జనాలకు సోయగలిగించి ప్రచారం చేయిస్తే సరి, లేకుంటే కోట్ల రూపాయల పెట్టుబడి మొత్తం బురదల వారేసినట్లే అవుతుంది. పండగ పూటనే రైళ్ల ఒక్క దిక్కు లేరంటే ఇక తతిమ రోజుల్లో ఇంకేముంటారు అని గుసగుస పెడుతుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.